హాయ్, హలో, నమస్తే. నేను మీ త్రివేణిని. మనకి అవసరమైనప్పుడు ఏది దొరకదు, అనవసరమైనప్పుడు మాత్రం అన్నీ దొరుకుతాయి. అసలు తీసుకోవద్దు అనుకున్నప్పుడు ఎన్ని ఉంటాయో. ఏం గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? రేపు మా పెద్దబ్బాయి బర్త్డే అయితే వాడికి బట్టలు తీసుకుందామని చెప్పేసి ఎక్కువ డీమార్ట్లోనే తీసుకుంటాను నేను బట్టలు. వెళ్ళాం. మొన్న సంక్రాంతికి కూడా బట్టలు తీసుకోలేదు. మా తమ్ముడు పెళ్ళికి తీసుకున్న ఉన్నవి మళ్ళీ సంక్రాంతికి నెక్స్ట్ మంత్ వీడు బర్త్డే ఉంది కదా అని చెప్పేసి సంక్రాంతికి కూడా మేము బట్టలు తీసుకోలేదు. అప్పుడున్నాయి మంచిగా ప్యాంట్లు కానీ షర్ట్లు కానీ టీ షర్ట్స్ కానీ చాలా బాగున్నాయి. సరే 1 మంత్లో తీసుకుందాము, ఇప్పుడు వద్దని చెప్పేసి మా వారు అన్నారులే, నేను తీసుకోలే. ఈరోజు డీమార్ట్కి వెళ్తే అస్సలు వాడికి సరిపోయే ప్యాంట్లే లేవు, మంచి చెక్స్లో షర్ట్స్ లేవు, టీ షర్ట్లు లేవు. సర్లే ఒక టీ షర్ట్ ఎలాగో నచ్చిందని చెప్పేసి ఒక టీ షర్ట్ తీసుకున్నా. ఎంతసేపు వెతికినా కూడా ప్యాంట్లు అయితే లేవు. సర్లే అని చెప్పేసి ఇక్కడ నుంచి కూకట్పల్లి డీమార్ట్కి వెళ్ళాం. అక్కడ పెద్ద డీమార్టు, అక్కడికి వెళ్తే అక్కడ ఉంటాయని చెప్పేసి అక్కడికి వెళ్ళాం. అస్సలు అక్కడ కూడా దొరకలేదండి. ఇవాళ 12 గంటలకు బయలుదేరిన వాళ్ళం 3 గంటలకి ఇంటికి వచ్చాం. తిరుగుతూనే ఉన్నాం. సరే జేసీలోకి వెళ్ళిపోదాము, ఫుడ్ తినేసి జేసీకి వెళ్దామని చెప్పేసి ఇంటికి వస్తున్నాము. ఇంటికి వస్తుంటే ఇక్కడ మనకి మూసాపేటలో విశాల్ మార్ట్ అని చెప్పేసి ఒక మార్ట్ ఉంది. అది కూడా డీమార్ట్ లానే. ఇంతకుముందు ఎక్కువ లేవు. ఒకసారి వెళ్ళాము విశాల్ మార్ట్లోకి మేము. ఆ విశాల్లో ఉంటాయో ఉండవో ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. ఎలాగోలా విశాల్లో అయితే మాకు పిల్లలకి దొరికినాయి బట్టలు. కాకపోతే చాలా బాగుంది, క్లాత్ బాగుంది, అన్ని సైజులు వాళ్ళకి ఉన్నాయి. ఇంతకుముందు ఒక సెక్షన్ మాత్రమే ఉండేది, ఇప్పుడు 3 స్టేర్స్లో పెట్టారు ఆ మార్ట్ అనేది. చాలా బాగున్నాయి అక్కడ. ఈరోజు నేను ఏం తీసుకున్నానంటే మా పెద్ద అబ్బాయికి బట్టలు తీసుకున్నాను. అవేంటో చూపిస్తాను మీకు. ఇలా కింద జాగర్స్ వచ్చేసేసి ప్యాంట్లు వస్తే చాలా బాగుంటున్నాయి పిల్లలకి, అందుకని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇలా ఈ కలర్స్ తీసుకుంటే కొంచెం లైట్ కలర్ అయినా టీ షర్ట్స్, రెండు కలర్ అయిన షర్ట్లు బాగుంటాయి అని చెప్పేసి మా వారు అన్నారని చెప్పేసి ఈ మూడు అయితే ప్యాంట్లు తీసేసుకున్నాను. అలానే మరి పెద్దోడికి తీసుకుంటే చిన్నోడికి కూడా తీసుకోవాలిగా. చిన్న బాబుకి ఇవి తీసుకున్నాను, వాడి కలర్ కదా బాగా, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నా. చాలా బాగున్నాయి, విశాల్లో కూడా చాలా బాగున్నాయి బట్టలు. దీనికి వచ్చేసి నిక్కర్ వచ్చేసింది. అలానే మొన్న వెళ్ళినప్పుడు మా చిన్నోడికి షూ తీసుకున్నాం, పెద్దవాడి సైజు దొరకలే. ఈరోజు ఈసారి దొరికింది మా పెద్దవాడికి. వాడికి కూడా షూ అంటే చాలా ఇష్టం, షూ తీసేసుకున్నా.
డైలీ యూజ్ మాత్రం ఉన్నాయండి డీమార్ట్లో, డైలీ యూజ్ మాత్రం తీసుకుంటా. దేవాన్షు రోజు నాకు కొత్త షర్ట్స్ కావాలని ఏడుస్తున్నాడు. రోజు కొత్త షర్ట్లు ఎక్కడ వేస్తాను చెప్పండి? ఏదో పండగలకి ఇలాంటప్పుడు వేస్తాం కానీ రోజు కొత్త బట్టలు వేస్తామా? సర్లే 79 రూపీస్ ఉన్నాయని చెప్పేసి ఎక్కువ బ్లూ వాడదాం వాడికి, పిల్లలిద్దరికీ బ్లూ ఎక్కువ వాడతాను. ఇలా డైలీ యూజ్ అయితే ఒక 4 చెరొక 2 తీసేసుకున్నాము. ఇదిగోండి, ఇది కొంచెం బాగుంది, ప్లెయిన్లో వచ్చేసిందని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఏం తీసుకున్నా సేమ్ తీసుకోవాలి, లేకపోతే కొట్టుకుంటారు ఇద్దరు. ఇదిగో సేమ్ అయితే టీ షర్ట్స్ తీసుకున్నాను. ఈ కొంచెం బ్లూ డిఫరెంట్గా ఉందని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఒకటి బ్లూ, ఇది ఒకటి, మరి ఏ కలర్ నాకు ఇది ఒకటి, ఈ రెండు తీసుకున్నా, ఈ 4 తీసుకున్నా. అలానే టీ షర్ట్ ఒకటే నచ్చింది నాకు డీమార్ట్లో, మన వై జంక్షన్ డీమార్ట్లో ఈ టీ షర్ట్ ఒక్కటి తీసుకున్నా. ఈ టీ షర్ట్ బాగుందా? ఇంకా ఏం అంతగా నాకు నచ్చలేదు. సరే చూద్దాము, సాయంత్రం జేసీ కన్నా వెళ్ళేసి అక్కడ చూద్దాము ఎలా ఉంటాయో అని చెప్పేసి. తొందరగా షాపింగ్ మాల్కి వెళ్ళను నేను, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఏమో అదంతే. నాకు డీమార్ట్లోనే ఎక్కువ తీసుకుంటాను. ఇంకా అలానే రేపు బిస్కెట్స్ తీసుకున్నా. డార్క్ ఫ్యాంటసీ మా చిన్నోడికి ఇష్టం, అందుకని డార్క్ ఫ్యాంటసీ ఒకటి తీసుకున్నా. అలానే చాక్లెట్స్ ఇవి తీసుకున్నారు ఈసారి. 3 ప్యాకెట్స్ తీసుకున్నట్టు, 3 ప్యాకెట్స్ తీసుకున్నారు చాక్లెట్స్. దేవాన్ష్కి తీసుకోలే, వాడి సైజు నిక్కర్లు ఉండవు. మా పెద్దోడికేమో చిన్నవి అయిపోతాయి, మా చిన్నోడికేమో పెద్దవి అయిపోతాయి. అలా ఉంది వాళ్ళు మా షాపింగ్, అస్సలు నచ్చలేదు నాకు. ఇంకా దేవాన్ష్ గాడికి ఇది చాలా బాగుంది కలర్ అని చెప్పేసి ఏదో ఒకటి తీసుకున్నా. ఎవరి బర్త్డే అయినా సరే ఇద్దరికి తీసుకోవాల్సిందే, ఎందుకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకి మనం ఎంత చెప్పినా వాళ్ళు వినరు, ఏడుస్తారు. ఆ ఏడుపు ఎందుకు, అందుకని తీసేసుకుంటాం ఇద్దరికి కూడా. అలానే ఇంక నేను మామూలుగా గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత ఒక వీడియో చేద్దాం అనుకున్నా, కానీ మనం గిఫ్ట్లు మనం ఓపెన్ చేసేంత వరకు వాళ్ళు ఉండరు. అందుకని నేను ముందుగానే చూపిస్తున్నా ఏం తీసుకొచ్చానని. లూడో గేమ్స్ చాలా ఇష్టపడతారు పిల్లలు, ఇలా ఆడతారని చెప్పేసి ఈ గేమ్ది ఒకటి గిఫ్ట్గా తీసుకున్నాను. ఇటువైపు ఏమో స్నేక్ గేమ్ ఉంది, ఇటు పక్కనేమో లూడో ఉంది. ఈ రెండు ఉన్నాయని చెప్పేసి ఇది తీసుకున్నా. విశాల్ మార్ట్లో అయితే పిల్లలకి బొమ్మలు చాలా, అంటే ఆన్లైన్లో మనకి ఎంత కాస్ట్ ఉన్నాయో విశాల్లో కూడా అలానే ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కువ మా పెద్ద బాబు క్యారమ్స్ ఇష్టపడతాడు, వాడికి సైకిలు, తర్వాత గేమ్స్లో వచ్చేసేసి ఇగో ఇట్లా క్యారమ్ బోర్డ్స్ చాలా ఇష్టం వాడికి. అందుకని ఒక క్యారమ్ బోర్డు పెద్దది తీసుకుందాం అనుకున్నాం, అవి పాడు చేస్తారేమో, వాళ్ళకి కొంచెం ఊహ తెలిసిన తర్వాత పెద్దది తీసుకోవచ్చు అని చెప్పేసి చిన్నదే క్యారమ్ సెట్ ఒకటి తీసుకున్నా.
ఇంక ఇవే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలే. ప్రస్తుతానికి కావాల్సిన వరకే తీసుకున్నాము. ఇంకా రేపు కేక్ కటింగు దానికి సంబంధించి రేపు తీసుకోవచ్చులే అని. ప్రజెంట్ అయితే డీమార్ట్లో కొన్ని, మన విశాల్ మార్ట్లో కొన్ని, అలా అలా ఎప్పుడు కూడా ఏ బర్త్డేకైనా సరే, పండగలకైనా సరే మేము ఇన్నిసార్లు ఇన్ని డీమార్ట్లు తిరగల. ఫస్ట్ టైం తలనొప్పి వచ్చేసింది ఎండలో వెళ్ళడం, తీసుకోవడం, బయటకు రావడం అలా ఉండేది డీమార్ట్లో. కానీ ఈసారి మాత్రం రివర్స్ అంతా. మూసాపేట నుంచి కూకట్పల్లి, కూకట్పల్లి నుంచి విశాల్ మార్ట్ తిరుగుతూనే ఉన్నాం. ఈరోజు 3 అయింది ఇంటికి వచ్చేసరికి. తినేసి ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. Thank you అండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.